10వ తరగతి పబ్లిక్ పరీక్షలు మరో 45 రోజుల్లో ప్రారంభం కానున్నాయి. ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులకు ప్రత్యేకంగా స్టడీ అవర్స్ నిర్వహిస్తున్నారు. అయితే ఒంగోలు బండ్లమిట్టలోని ప్రభుత్వ బాలికోన్నత పాఠశాల మాత్రం ఒక అడుగు ముందే వేసింది. జిల్లాలో ఎక్కడా లేని విధంగా గత ఏడాది ఆగస్టు నుండి ఇక్కడ 10వ తరగతి చదివే 78 మంది విద్యార్థినీల కోసం ప్రత్యేకంగా స్టడీ అవర్స్ నిర్వహిస్తోంది. 100% రిజల్ట్ 5కు తగ్గకుండా ట్రిపుల్ IT సీట్లు లక్ష్యంగా విద్యార్థినులను ఇక్కడ ఉపాధ్యాయులు సిద్ధం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఒంగోలు ప్రభుత్వ బాలికోన్నత పాఠశాలపై ప్రత్యేక కథనం. ప్రభుత్వ పరంగా చేపట్టే అన్ని రకాల వేడుకలకు ఒంగోలులోని బండ్లమిట్ల ప్రభుత్వ బాలికోన్నత పాఠశాల విద్యార్థినీలు ఉండాల్సిందే. జిల్లా ఉన్నతాధికారుల మన్ననలు పొందే ఆ పాఠశాల విద్యార్థినీలు 10వ తరగతి ఫలితాల్లో కూడా అదే విధమైన ప్రశంసలు అందుకునేలా పరీక్షలకు సిద్ధమవుతున్నారు. జిల్లా ఉమ్మడి పరీక్షల బోర్డు ప్రతి ఏటా డిసెంబర్లో 10వ తరగతి విద్యార్థులకు స్టడీ అవర్స్ నిర్వహించేలా షెడ్యూల్ విడుదల చేస్తోంది. ఉదయం సాయంత్రం ఒక గంట స్టడీ అవర్స్ నిర్వహించేలా సబ్జెక్టుల వారీగా అన్ని ఉన్నత పాఠశాలలకు షెడ్యూళ్లు జారీ చేసింది. అయితే ఒంగోలు ప్రభుత్వ బాలికోన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు కృష్ణకుమారి సహచర ఉపాధ్యాయులతో కలిసి తమ పిల్లల విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటూ ఉత్తమ ఫలితాలు సాధించేలా విద్యా సంవత్సరం ప్రారంభం నుండే ప్రత్యేక ప్రణాళికలు రూపొందించారు.
మాకు స్టడీ అవర్స్ పెడుతున్నారు, డైలీ మార్నింగ్ కూడా పెడుతున్నారు, మాకు స్పెషల్గా పెడుతున్నారు మార్నింగ్ సాయంత్రం ఈవినింగ్ కూడా. దానివల్ల ఎక్స్ట్రా క్లాసెస్ తీసుకుంటున్నాము. మాకు ప్యానల్ కూడా యూస్ చేస్తున్నారు. మాకు మళ్ళీ ఎక్స్ట్రా నాలెడ్జ్ చెప్తారు మాకు, ఇంకా దాని గురించి సబ్జెక్ట్ వైజ్గా ఇంకా ఎక్స్ట్రా నాలెడ్జ్ కూడా చెప్తారు మాకు. మాకు మార్నింగ్ వచ్చేసి 8 to 9 sir. ఇప్పుడు మాకు ప్లేయర్ లేదు, ఇంకా ఫిబ్రవరి ఆన్వర్డ్స్ మాకు ప్లేయర్ లేదు. 9:15 వరకు మాకు స్టడీ అవర్స్. అండ్ ఈవినింగ్ వచ్చేసి మాకు 4 నుంచి 5 వరకు సార్. బాగా రావాలని కోరుకుంటున్నాం సార్. మాకు ట్రిపుల్ IT అది రావాలి, సీట్స్ రావాలి అని కోరుకుంటున్నాం. బాగానే చెప్తారు సార్. అంటే కేర్ చూస్తారు, ఇలా రాయాలి, ఎగ్జామ్లో రాయాలి, మిస్టేక్స్ చేయకూడదు. మెయిన్గా చిన్న మిస్టేక్స్ కూడా మార్క్స్ పోతాయి, ఎంత బాగా చదివినా కూడా అలాంటి మిస్టేక్స్ చేయకుండా అని చెప్తారు. క్లాస్లో వచ్చేసి నాలెడ్జ్ పరంగా చెప్తారు, ఇక్కడ వచ్చేసి ఎలా చదవాలో ఎలా రాయాలో అని కూడా చెప్తారు సార్. చెప్పడం నాలెడ్జ్ చెప్తారు, ఇక్కడ వచ్చేసి మనం ఎలా రాయాలి ఎలా చదువుకోవాలి అని మేము ఇక్కడ నేర్చుకుంటాము స్టడీ అవర్స్లో. మాకు అన్ని ప్రాక్టీస్, మ్యాథ్స్ అయితే ప్రాక్టీస్ చేపిస్తూనే ఉంటారు. మ్యాథ్స్, తెలుగు అని మా గ్రామర్ చూస్తారు, తెలుగు, సైన్స్, మ్యాథ్స్ చేయాలి అని ఉంది సార్. చేస్తాం. Social main. Yes.
Morning study అవర్స్లో, ఈవినింగ్ స్టడీ అవర్స్లో చాలా బాగా ప్రిపేర్ అవుతున్నాము. ఏ రోజు చదివి ఏ రోజు చెప్పింది ఆ రోజే నేర్చుకుంటా. అలా 580 585 రావాలని ఎంతో బాగా ప్రిపేర్ అవుతున్నాము. ట్రిపుల్ IT seats అలా రావాలని చాలా బాగా ప్రిపేర్ అవుతున్నాము.
మాకు ఇప్పుడు ప్యానెల్ వచ్చిన తర్వాత ఇంకా బాగా అర్థమయ్యేటట్టు, అలాగే సార్స్ వాళ్ళు నాలెడ్జ్ పెంచుతా, స్టడీ అవర్స్లో ఎగ్జామ్లో చిన్న మిస్టేక్ రాయకుండా ఇలా రాస్తే మార్క్స్ ఉంటాయి, నీట్గా రాయాలి అని చెప్తూ ఉన్నారు సార్స్ మేడమ్స్ వాళ్ళు. మ్యాథ్స్ అయితే డైలీ ప్రాక్టీస్ ఉండిద్ది. డైలీ 1 అవర్ మ్యాథ్స్కి ప్రిపేర్ అవుతున్నాము. అలాగే స్టడీ అవర్స్ చాలా బాగా ఉపయోగపడుతున్నాయి 10th class వాళ్ళకి.
ఇంటరాక్ట్ ఫ్లాట్ ప్యానల్, దానివల్ల మీకు ఏ విధంగా ప్రయోజనం కలుగుతుందమ్మా?
పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు మొదలుకొని ఉపాధ్యాయుల వరకు ఉన్న లక్ష్యం ఒక్కటే. మార్చిలో జరిగే 10వ తరగతి పబ్లిక్ పరీక్షా ఫలితాల్లో 100% రిజల్ట్, 5గురికి తగ్గకుండా ట్రిపుల్ ఐటీలో సీట్లు దక్కించుకోవడమే. అందుకు తగ్గట్లుగా విద్యార్థినీలు కూడా సిద్ధమవుతుండడం విశేషం. సాధారణ తరగతులు, స్టడీ అవర్స్ కాకుండా లంచ్ పీరియడ్లో కూడా సబ్జెక్టు ఉపాధ్యాయుల చేత ప్రత్యేకంగా తరగతులు చెప్పించుకునడం గమనార్హం.
నేను పలానా స్కూల్లో ఈ క్లాస్.
క్లాస్ ఏ సెక్షన్. మాకు 10th class August నుంచి స్టడీ అవర్స్ స్టార్ట్ అయ్యాయి. మేమందరం బాగా చదువుతున్నాము. మా స్కూల్ నుంచి డిస్ట్రిక్ట్ ఫస్ట్ రావాలని మేము కోరుకుంటున్నాము. మేము బాగా కృషి చేస్తున్నాము, మా టీం అంతా కూడా. అలాగే మాకు ఏమైనా డౌట్స్ ఉంటే మేడమ్స్ అందరూ బాగా అర్థమయ్యేటట్టు చెప్పి చాలా క్లారిటీగా చెప్తున్నారు. మాకు బాగా అర్థమవుతుంది కూడా. అలాగే మేము కూడా దానికి తగ్గట్టు హార్డ్ వర్క్ చేయాలని అనుకుంటున్నాము. మాకు మ్యాథ్స్లో ఏమన్నా డౌట్స్ ఉంటే మేడమ్స్ కూడా బాగా చెప్తున్నారు. ఒకవేళ మాకు ఎందులో అయినా FA 1లో are FA 3లో మాకేమైనా మార్క్స్ తక్కువ వస్తే ఇలా కాదమ్మా అలా అని చెప్పేసి పబ్లిక్కి ఎలా రాయాలి, ఎలా చెయ్యాలి అనేది మాకు ముందుగానే ఇన్స్ట్రక్షన్స్ అలా చెప్తున్నారు. దాన్ని మేము పాటిస్తున్నాము. ఇంకా మేము బాగా కృషి
అంతేకాకుండా ఆదివారం పండగ సెలవుల్లో కూడా స్టడీ అవర్స్ నిర్వహిస్తున్నారు. ఇదిలా ఉండగా 10వ తరగతి విద్యార్థినులు పరీక్షలకు సిద్ధమవుతున్న తరుణంలో వారి ఇంట్లో కూడా మంచి వాతావరణం ఉండేలా ప్రత్యేకంగా పేరెంట్స్ కమిటీ మీటింగ్ నిర్వహణకు సన్నద్ధమవుతున్నారు. విద్యార్థినుల మానసిక, శారీరక ఆరోగ్యంతో పాటు వారి విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలను కూడా పేరెంట్స్ కమిటీ మీటింగ్లో చెప్పనున్నారు. ఆహారం, నిద్ర విషయంలో తీసుకోవాల్సిన శ్రద్ధ గురించి కూడా విద్యార్థినీల తల్లిదండ్రులకు చెప్పి విద్యార్థినీలు ప్రశాంత వాతావరణం కల్పించేలా చర్యలు తీసుకోనున్నారు.
అంటే వాళ్ళ మీద సహజంగా ఏ స్కూల్లో అయినా సహజంగా పూర్తి స్థాయిలో కాన్సన్ట్రేషన్ ఉంటుంది, అది ఏ హై స్కూల్ అయినా సరే. అయితే మేమేంటంటే ఇంకొక స్టెప్, గవర్నమెంట్ ఇచ్చేటువంటి డీసీఈబీ వాళ్ళు ఇచ్చేటువంటి టైం టేబుల్ ప్రకారమే కాకుండా మేము ఆగస్ట్ 1 నుంచే స్టడీ అవర్ స్టార్ట్ చేసాం. మరి ఆ స్టడీ చేయడం మా సపరేట్ టైం టేబుల్ వేసుకుని పిల్లలందరూ డివైడ్ చేసుకోవడం. మెయిన్లీ ఏంటంటే కొంచెం డిగ్రేడ్ పిల్లలు కొందరు ఉంటారు, వాళ్ళకు కూడా మేము సపరేట్ టైం టేబుల్ వేసుకున్నాం. వాళ్ళకు కొంచెం మెటీరియల్ అందించడం కానీ, అయితే వాళ్ళల్లో ఇర్రెగ్యులారిటీగా ఉన్నటువంటి వాళ్ళ మీద మనం మెయిన్ కాన్సన్ట్రేషన్ చేసాం. వాళ్ళని కొంచెం రెగ్యులర్ రప్పిస్తున్నాం, అది మాకు ప్లస్ పాయింట్ అవుతుంది. ప్లస్ కొంచెం వీక్ సెక్షన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు మినిమం పాస్ అనేది మా టార్గెట్, అంతే తప్ప ఏం లేదు. దానికోసం వాళ్ళకి సపరేట్ స్కెచ్, వాళ్ళకు కొంచెం పాయింట్లు ఇవ్వటం, వాళ్ళను ప్రిపేర్ చేయించడం అలా చేస్తూ ఉన్నాం. ఆ విధంగా టోటల్గా మంచి రిజల్ట్ ఇవ్వాలి, స్కూల్కు పేరు తేవాలి. జిల్లాలో అంటే మన జిల్లా తరఫున మంచి ర్యాంక్ వచ్చిందంటే అది స్టేట్లో కూడా మనకు మంచి పేరు వస్తుందనే భావన. దానికోసం మా స్టాఫ్ అందరూ కూడా నిరంతరం కృషి చేస్తూ ఉన్నారు. ఆ స్టడీ అవర్స్కి ఎలా అంటే మాకు టైం టేబుల్ అంటే ఉదయం పూట కూడా మేము అంటే మాకు డీసీబీ వాళ్ళు ఇచ్చిన సెక్టర్ ప్రకారం ఓన్లీ సాయంత్రం పూట మాత్రమే మాకు టైం టేబుల్ ఉంది. మేము ఉదయం కూడా ఆల్రెడీ టైం టేబుల్ వేసుకున్నాం. టైం టేబుల్ వేసుకొని 8 to 9 సోమవారం ఒక సబ్జెక్టు, మంగళవారం ఒక సబ్జెక్ట్, అట్లా శనివారం వరకు. మళ్ళీ ఈవినింగ్ అవర్స్లో రివర్స్లో వస్తుంది. అంతేకాకుండా హాలిడేస్లో మాకు ఒక పూట వాళ్ళు ఇచ్చారు టైం టేబుల్, గవర్నమెంట్ నుంచి వచ్చింది. కానీ అవసరాన్ని బట్టి పిల్లల్లో ఉండే ఇంట్రెస్ట్, వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్ కొద్దీ మేము మధ్యాహ్నం కూడా క్లాసులు తీసుకుంటున్నాం. వాళ్ళు ఇంట్రెస్ట్ చూపుతున్నారు ముందు, మనం కూడా కాదు, పిల్లలే మాకు ఇది కావాలి సార్, ఇది కావాలి మేడం, ఈ సబ్జెక్ట్ మేము చదువుకుంటాం, ఇంటికాడ మాకు డిస్టర్బెన్స్గా ఉంటుంది, ఏదైతే మేము చదువుకుంటాం, మీరు రండి సార్ అని మధ్యాహ్నం పూట కూడా రప్పించుకుంటున్నారు.
ఇప్పటిదాకా చాలా చక్కగా జరిగినాయి. డీసీఈబీ వాళ్ళు ఇచ్చిన టైం టేబుల్ ప్రకారము మళ్ళీ మేము పెట్టుకున్న టైం టేబుల్ని కొంచెం చేంజ్ చేసుకొని జాగ్రత్తగా నడుపుతూ ఉన్నాము. మేము సొంతంగా ప్రతి సబ్జెక్టు టీచరు వాళ్ళకి ఒక మెటీరియల్ తయారు చేశారు. ఆ మెటీరియల్ని ప్లస్ వేరే వేరే రకాలుగా ఉన్న కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించినవి వాటిలో కొన్ని మనకు అవసరమైన బిట్స్ కలుపుతూ ఆ మెటీరియల్ని జాగ్రత్తగా ప్రిపేర్ చేయిస్తున్నాము పిల్లల్ని. వీళ్ళు ప్రతి ఒక్కళ్ళు టాప్ పొజిషన్లో ఉండాలని చెప్పి అందరూ శాయశక్తుల అన్ని సబ్జెక్టుల టీచర్లు కష్టపడుతున్నారు. ఈ విధంగా ఇప్పుడు మరీ ఎగ్జామ్స్ టైం దగ్గరకు వచ్చింది కాబట్టి, ప్రీ ఫైనల్ దగ్గరకు వచ్చింది కాబట్టి స్టడీ ఎంత ముఖ్యమో మానసికంగా వాళ్ళు లైఫ్లో మొట్టమొదటిసారి ఎదుర్కోబోయే ఒక యుద్ధం లాంటిది 10th class. అది యుద్ధంలాగా కాకుండా చక్కగా దాన్ని అధిగమించి ముందుకు వెళ్ళాలి అనే ఉద్దేశంతో మానసికంగా వాళ్ళని మేము సిద్ధం చేస్తున్నాము. భయపడాల్సిన అవసరం లేదు. లైఫ్కి చాలా ఇంపార్టెంట్ అయినటువంటి 10th క్లాసుని అత్యంత జాగ్రత్తగా చదువుకుంటూ చాలా సులభంగా దాటగలము అన్న విషయాన్ని వాళ్ళకి తెలిసేటట్టు చేస్తూ వాళ్ళని ముందుకు తీసుకువెళ్తున్నాము. ఎగ్జామ్ ఫీవర్ లేకుండా, ఆ భయం అనేది లేకుండా ధైర్యంగా ఎగ్జామ్కి అటెండ్ అవ్వాలి. యాక్చువల్గా అందరికీ తెలిసిన విషయమే, 10th class దాకా మేము భయపడద్దు భయపడద్దు ఎగ్జామ్స్ అని చెప్తాము. ఒక్క ఫస్ట్ ఎగ్జామ్ తెలుగు ఎగ్జామ్ రాసి.